సదాశివపేట మున్సిపాలిటీలో నూట ముప్పై మంది పారిశుద్ధ కార్మికులకు బట్టలను మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ శివరాజ్ పాటిల్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. చైర్మన్ పదవీ కాలం ముగిస్తుండడంతో మున్సిపల్ పారిశుద్ధ కార్మికులకు సొంత నిధులతో దుస్తులను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Chintagopal, municipal councillor Indra Mohan Goud, Chowdary Prakash, Vidyasagar Reddy, Akula Shiva, Srinivas, cooption సభ్యుడు కోడూరు అంజయ్య, బిఆర్ఎస్ నాయకులు సత్యం గౌడ్, వాదోని రాజు, సాతాని శ్రీశైలం, నాగుల విజయ్, నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.